ఇంకో టూ డేస్లో న్యూ ఇయర్ వస్తుంది కదా, ఈ న్యూ ఇయర్కి కొత్త డ్రెస్ కొని పెట్టొచ్చు కదా, కొత్త సంవత్సరం కొత్త డ్రెస్, కొత్త సంవత్సరంలో కొత్త డ్రెస్ వేసుకుంటే బాగుంటది అని చెప్పి మా ఆయన అడిగాను అనమాట. ఫ్లిప్కార్ట్లో ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుందని చెప్పి ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టి ఈ రోజు తీసుకొచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది, నేను వేసుకుంటే ఇంకా బాగుంటది. కాకపోతే ఇది వింటర్లో వేసుకోవడానికి బాగోదన్నమాట, ఇది సమ్మర్ డ్రెస్, సమ్మర్లో వేసుకుంటే బాగుంటది. నిజం చెప్పాలంటే నాకు మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవడం, బాగా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. కానీ కాశ్మీర్ వచ్చాక ఇలా సింగిల్ కాస్ట్యూమ్ లో ఫిక్స్ అయిపోతానని చెప్పి కల్లో కూడా ఊహించలేదు తెలుసా. నార్త్ సైడ్ వెళ్తున్నాను కదా మా హస్బెండ్ తోటి, అక్కడ ఇంకా మంచి మంచి డ్రెస్సెస్, ఫ్యాషన్ ఫ్యాషన్ డ్రెస్సెస్ వేసుకుంటే బాగుంటది అని చెప్పి అనుకున్నాను ఇక్కడికి వచ్చే ముందు. కానీ ఇక్కడున్న చలికి ఆ జీను, ఆ టీ షర్ట్లు, ఆ స్వెటర్లు తప్ప ఇంకో డ్రెస్ చూడాలని అనిపించట్లేదు, ఇంకో డ్రెస్ వేసుకోవాలని కూడా అనిపించట్లేదు. ఇక్కడున్న చలికి లోపల థర్మల్ తిన్నర్లు, దానిపైన ప్యాంటు, టీ షర్ట్లు, దానిపైన స్వెటర్లు, ఇంకా దానిపైన టోపీ, గ్లౌజెస్, సాక్సెస్ ఇవి వేసుకోవడం అలవాటు అయిపోయింది. మాకు ఎలా అనిపిస్తుంది అంటే అది డైలీ రొటీన్ అయిపోయింది కాబట్టి ఒక school uniform లాగా అనిపిస్తుంది మాకు. ఈ డ్రెస్ మోక్షకి వేసిన తర్వాత నాకన్నా దీనికే బాగుంది ఈ డ్రెస్ అని అనిపించింది. చాలా క్యూట్ గా కనిపిస్తుంది కదా ఈ డ్రెస్ లో మోక్ష.